ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ కేవలం ఒక్క రూపాయికే మంచి కమ్మటి భోజనం అయితే ఇస్తున్నారు. ఈ అడ్రస్ ఎక్కడ అనేది నేను మీకు లాస్ట్ వీడియో ఎండింగ్ లో చెప్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఇంత మంచి సేవ చేస్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేస్తే ఎందుకంటే ఇంకొంతమంది ఆకలితో ఉన్న వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి అయితే భోజనం తినచ్చు. చూస్తున్నారు కదా, నేను కూడా తినేసి చెప్తున్నాను. చూడండి, ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగున్నది. ఈ రోజులలో మనకు ఒక్క రూపాయి కనీసం ఏం కూడా రావడం లేదు, కొత్తిమీర కట్ట కూడా రావడం లేదు. అలాంటిది ఇంత మంచి భోజనం, ఎలాంటి ప్లాస్టిక్ యూజ్ చేయకుండా మంచి భోజనం పెడుతున్నారు కాబట్టి ఈ అన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఇది ఎందుకు స్టార్ట్ చేశారు, రోజు ఇక్కడ ఎంతమంది తింటారు, రోజు ఒక రోజు ఖర్చు ఎంత అవుతుంది అనేది మనం ప్రతి ఒక్కటి అడిగి తెలుసుకుందాం. చూడండి, వీడియో అయితే స్కిప్ చేయకండి. అక్క, రోజు ఎంతమంది తింటారు ఇక్కడ మధ్యాహ్నం భోజనం?
టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు వస్తుంది.
రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది వరకు. ఓకే, నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇలా ఒక్క రూపాయికే పెట్టడానికి గల కారణం ఏంది సార్?
ఎందుకంటే సార్, హోటల్ పెట్టుకుంటే మనకి వంద రూపాయలు పెట్టుకునేటోళ్ళు ఉన్నారు, యాభై పెట్టుకునే, ఇరవై పెట్టుకునేటోళ్ళు ఉన్నారు సార్.
అవునవును.
ఎవరి ఇష్టం వాళ్ళది. బిజినెస్ లెక్క ఒకలా ఒకలాగా పెడతారు, ఒకరు హోమ్ ఫుడ్ అంటారు, క్లౌడ్ కిచెన్ అంటారు, స్విగ్గీ అంటారు, అన్నిట్లో ఒక్కొక్కరు రేట్ పెట్టుకున్నారు.
అవునవును.
మా ఆర్గనైజేషన్ ఏమనుకున్నారంటే రూపాయి పెడదాం బాగుంటుంది.
ఆ,
ఎందుకంటే ఫ్రీగా ఇస్తే కూడా అంతా కూడా బాగుండదు కదా సార్.
ఆ,
ఫ్రీగా ఇస్తే కచరా కుండీలు వేసేస్తారు, ఫ్రీగా ఇస్తే సాయంత్రం పూట మందుకి పురాకులాగా పనిచేస్తా అని చెక్ చేస్తారు.
ఉమ్,
ఆకలి అనేది గురించి ఎవరికి అంతగా అవసరం లేదు సార్. సో ఆకలి అనేది ఎట్లుంటుంది అనేది నాకు తెలుసు సార్, ఆకలి గురించి.
ఓకే ఓకే. ఉమ్,
సో ఆకలి గురించి తెలిసినోడు వాడే ఇక్కడ వరకు వచ్చి వన్ రూపీ ఇచ్చి కొనుక్కుంటాడు.
అవునవును.
ఎందుకంటే మనం వేరే మద్రాస్ కలకత్తా పోయినప్పుడు మనకు ఆకలి అయితే ఎవడని చెప్పిండు అనుకో, అటు కొనాగు పోతే మీ ఆంధ్ర మీల్స్ దొరుకుతాయి అంటే ఆడి కొనాగు పోమంటాడు, కానీ ఎన్ని కిలోమీటర్లు చెప్పాడు.
ఉమ్, అవునవును.
ఆ ఆకలిలా అంత అంటుకుంటా పోతా ఉంటాం, మన మీల్స్ దొరుకుతుంది కడుపు నిండుదని.
ఓకే అన్న, ఇది మెయిన్ పెట్టడానికి గల కారణం ఏందన్న?
కారణం ఏంటంటే హైదరాబాద్ చాలా పెద్ద సిటీ అయిపోయింది, చాలా సూపర్ సిటీ అయిపోతుంది.
ఉమ్,
ఇప్పుడు బ్యూటీ పేజెంట్స్ కూడా అవుతున్నాయి.
అవునవును.
సో మన హైదరాబాద్కి వలస కార్మికులు అనేది ఎక్కువ వస్తారు. ముందు కన్నా కరోనాకు ముందు ఎంతమంది ఉందే అంతకన్నా డబుల్ అయినారంటే ఇప్పుడు.
అవునవును. ఓకే.
ఆ వలస కార్మికులకి మాలాంటి ఆర్గనైజేషన్ హెల్ప్ఫుల్గా ఉండాలని, హెల్ప్ఫుల్గా
ఉమ్, ఒక రో ఒక రోజు ఖర్చు ఎంత వస్తుంది అన్న మరి?
హెల్ప్ఫుల్గా ఉండాలంటే ఆ వలస కార్మికుడు ఒక మాట చెప్తాను, ఈడ వచ్చి పని చేస్తాడు హోటల్లా, క్యాటరింగ్లా, ఇంకేదో పని చేస్తాడు కన్స్ట్రక్షన్లా, వచ్చిన డబ్బులు మళ్ళా వాడు హోటల్ అన్నం తింటే ఇంటికి ఏం పంపిస్తాడు?
అవునవును.
సో మన ఆర్గనైజేషన్ హంగర్ అండ్ పవర్టీ గురించి పనిచేస్తుంది.
ఉమ్,
ఒక్కరోజు మినిమం రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది తింటారు.
ఓకే.
మాకు డోనర్స్ ఏం చేస్తారంటే ఒక్క ప్లేట్కి పది రూపాయలు డొనేషన్ చేస్తారు.
ఉమ్,
ఎవరైనా అన్నం పెట్టాలనుకుంటే ఒక్క ప్లేట్కి మాకు పది రూపాయలు ఇస్తే వాళ్ళ పేరు మీద మేము వండి ఇట్లా ఇస్తాం అనమాట.
ఉమ్,
అది వన్ రూపీకి వాళ్ళు తింటారు.
ఆ,
వన్ రూపీలా వాళ్ళు ఇచ్చి కొంటున్నప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్, డిగ్నిటీ ఇస్తున్నాం మేము.
ఉమ్,
మాకు డొనేషన్ ఇచ్చిన వాళ్ళకి కూడా మేము చాలా వాల్యూ చేస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన డబ్బులకే కానీ ప్రతిదానికి వాల్యూ కడుతున్నాం అన్నమాట.
ఉమ్, హ్మ్.
సో ఇస్తున్న వాళ్ళు వన్ రూపీలో తీసుకుంటున్నారు, మేము కూడా ఇజ్జత్గా ఇస్తున్నాం, వాళ్ళు రుబాబుగా తింటున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఏ ముందరాబాయ్ రూపాయి కానీ ఎవడు వస్తలేడు ఇక్కడ.
ఆ!
రూపాయి అంటే ఉరుకొస్తుండు, లైన్లో నిలబడుతుండు, దబ దబ తింటుండు, చారేయమంటాడు.
హ్మ్.
ఎందుకంటే ఆ రూపాయి ఆకలి టైంలో తీరుస్తుంది కదా, చాలా అంటుండు.
హ్మ్.
ఎవరు కూడా ఆ ఎగ్ రూపాయి కానాదేవని ఎవడు అంటలేడు, ఎందుకంటే అంత ఆకలి విలువ తెలుసు కాబట్టి.
హ్మ్. ఓకే.
అదే బయట పోయినాం అనుకో, పది రూపాయలు పెట్టినా కడుపు నిండదు.
అవునవును సార్.
అవునండి, కడుపు నిండితే కాలు నిండదు, కాలు నిండితే కడుపు నిండదు అంటారు కదా.
అవును.
అట్లా అంత దూరం పోయినా కానీ వెతికినా కానీ ఎవడు పెట్టేటోడు ఉండడు.
ఓకే.
కాబట్టి మన ఆర్గనైజేషన్లో ఇలాంటి పేద ప్రజలే కాదు, ఎంత డబ్బున్నా కానీ టైంకి హోటల్ దొరకకుండా ఎండాల్సిందే.
హ్మ్. అవునవును.
ఏమంటారు?
అవునవును సార్.
ఆ టైంకి అన్నం తినలేని పరిస్థితిలో మనం జ్యూస్ తాగుతాం, ఫాస్ట్గా జ్యూస్ తాగి ఆకలి తీర్చుకుంటే ఏడైతే గంట సేపు మళ్ళీ ఆకలి అవుతుంది.
అవునవును.
కానీ ఈ ఒక్క రూపాయల ఇలా చూడండి ఎంత ఉందో అన్నం, మంచిగా ఇంత చల్లగా కడుపులో ఆసర ఉంటుంది సాయంత్రం దాకా.
అవునవును. హ్మ్.
మళ్ళీ సాయంత్రం దాకా పని చేసుకోవచ్చు.
అవునవును సార్.
ర్యాపిడోడు ఏ నలభై ఎనిమిది డిగ్రీలల్లా పటాన్చెరు నుంచి సికింద్రాబాద్కి వస్తాడు, వచ్చి అంతా దించినాక వచ్చేది ఎంత, నూట యాభై రెండు వందలు వస్తాయి.
హ్మ్. అవునవును సార్.
ఇంటికి పోయేవాడు వాళ్ళ భార్య అంటే నీకోసం అన్నం వండి పెట్టిన డబ్బులు రా అంటే ఈ ఏడుకెళ్ళి వస్తా ఈడికెళ్ళి ఆడికి పోయే లోపల మళ్ళీ గిరాకు పోతుంది, ఈడనేమన్నా తినేసి వస్తా అంటే సరే జర ఆసరకు తిను, సాయంత్రానికి కడుపులో జర ఖాళీ పెట్టుకుని రా తినడానికి అంటది.
అవునవును. హ్మ్. ఓకే.
ఆ వన్ రూపీ ఆయనకు యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే టూ హండ్రెడ్ రూపీస్లో ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ పెట్టి మీల్స్ తినలేడు.
ఓకే.
ఇదైతే తింటాడు, తిని వెయిట్ చేస్తాడు, కొంచెం హోప్ ఉంటుంది, నేను ఇంటికి పోయి తినడానికి నాకు ఇది కొంచెం ఆసరా ఇచ్చిందని.
అవునవును సార్. ఓకే.
ఏమంటారండి? ఆ ఆసరా కోసం ఈ వన్ రూపీ చాలా గొప్పగా పనిచేస్తుంది.
అవునవును సార్.
మీరు ఇక్కడ చూస్తుండొచ్చు తినే వాళ్ళని, ఆటో వాళ్ళు కూడా ఉంటారు, ర్యాపిడో వాళ్ళు, కూరగాయలు అమ్మే వాళ్ళు, చాలా విచిత్రమైన మనుషులు వస్తారు.
అవునవును సార్. అవునవును. ఓకే.
ఒక్కసారి తినిపోతే మళ్ళీ మళ్ళీ వస్తారు.
అవునవును సార్. ఫుడ్ నేను చాలా మందిని అడిగాను.
ఎందుకంటే
ఫుడ్ చాలా బాగుందని చెప్తున్నారు.
ఫుడ్ ఖతర్నాక్ ఉంటుందండి, మా ఇంట్లో చేసినట్టు ఉంటుంది.
ఆ! ఆ!
ఇగో వీళ్ళు ఆడోళ్ళు చేస్తారు, నో మేకప్ నో మ్యానిపులేషన్, అలా సాంబార్ ఎక్కువ వాసన రావాలా అట్లాంటిది ఏముండదు.
ఆ! ఆ!
చూడండి సింపుల్, మనం తిన్నట్టు అన్నం తిన్నట్టు ఉంటుంది.
అవునవును సార్. ఓకే.
ఒక్క రూపాయలు ఇంత తినిపోతాడు, అబ్బా thank you sir అంటాడు.
ఆ!
ఒక ఆటో అయినా రూపాయికి అన్నం తింటాడు.
సారు హ్మ్.
అబ్బా
సో, ఇలా ఒక రోజు ఖర్చెంతొస్తది సార్ మరి మీకు?
రోజు ఖర్చు మూడు వేలు వస్తుంది, మూడు వందల మందికి అన్నం పెట్టాలి.
ఆ! ఓకే.
నీళ్ళ ఖర్చు రోజుకి ఒక నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు అవుతుంది.
ఓకే. ఈ డబ్బులన్నీ మీరు ఒక్కరే పెట్టుకుంటారా సార్?
నేను ఎట్లా పెడతా సార్, సంస్థ కదా, ఎవరో ఒకరు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటారు, ఐదైదు వేలు ఆరారు వేలు పెట్టి మసాలా కర్రీలు వండి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కడుపులు ఖరాబ్ ఎందుకు చేయాలి?
ఓకే. హ్మ్. అవునవును సార్.
మళ్ళా రోడ్డు మీద పెట్టినోడు ఎవ్వడు కూడా డిసిప్లిన్గా పోయి డబ్బాలు వేయడు, సగం తింటాడు, ఏ అని వాడేసిపోతాడు.
అవునవును.
అట్లా. అయితే ఇదైతే ఏముందంటే అంత డబ్బు కాదు, టెన్ రూపీస్కి ఒక మీల్సే.
ఓకే.
మా దగ్గర ఎంతమందికి పెట్టాలనుకున్నా కానీ టెన్ రూపీస్ డొనేషన్ చేస్తే దాన్ని బట్టి మేము వంట చేసి పెడతాం.
ఓ- ఓకే. మీకు డొనేషన్ చేయాలంటే ఎలా సార్ ప్రాసెస్?
డొనేషన్ చేయాలంటే మాకు కాల్ చేయండి ఫస్ట్.
మీ నెంబర్ చెప్పండి sir.
Nine five zero two eight three six five eight six.
Nine five zero two eight three six five eight six. Okay, any time ఎప్పుడైనా కాల్ చేయవచ్చు.
ఎప్పుడైనా కాల్ చేసి ఎందుకు చేయాలనుకుంటున్నారు ఏంటిదని చెప్తే బాగుంటుంది.
ఓకే, వాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చేయొచ్చా సార్ లేకుంటే?
ఎందుకంటే అవసరం లేదు, గూగుల్ పే చేసి వాళ్ళ పేరు చెప్తే మేము వాళ్ళ పేరు మీద ఆ రోజు అన్నదానం చేస్తాం.
ఆహా, కొంతమంది ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయాలనుకు
ఇక్కడికి వచ్చి చేయొచ్చు, వాళ్ళ వాళ్ళ చేతుల మీదే చేయొచ్చు, అట్లాంటిది ఏం లేదు.
ఓకే ఓకే
కానీ వాళ్ళ చేతుల మీద చేస్తే వాళ్ళు వాళ్ళు స్వయాన చూస్తారు, అందరు తృప్తిగా తిని అన్నం తినేసి.
ఓకే, అవునవును సార్.
మనం ఏం పరిసరాలు వేస్ట్ చేయట్లేదు, ఖరాబ్ చేయట్లేదు.
ఉమ్,
ప్లేట్లన్నీ పడేసి వాటర్ ప్యాకెట్ ఇట్లా చించి తాగి పడేయడం అట్లాంటిది లేదు, నీట్గా ఉంది.
ఆ, ఉమ్, ఓకే.
ఎక్కువ ఏంటిదంటే వేస్ట్ అనేది చూపించకుండా importance of value of one rupee, value of hunger.
ఆ, Okay. ఇది బిల్డింగ్ రెంటేనా సార్ లేకుంటే?
ఇది బిల్డింగ్ ఏంటంటే ఒక దాత ఇచ్చిండు మాకు, దయచేసి ఇలా అన్నం పెట్టుకుంటాం రెండు నెలలు రెండు గంటలు ఇవ్వండి సార్ అంటే ఇచ్చిండు.
ఆ, ఓకే. ఇది
ఏం బిజినెస్ చేశారంటే బిజినెస్ కాదు సార్ అన్నదానం అంటే ఓకే రైట్ అని.
ఓకే, ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ ఇది స్టార్ట్ చేసి?
సంవత్సరాలు ఏం లేదు, మా సంస్థ స్టార్ట్ అయ్యి పన్నెండు సంవత్సరాలు అయింది.
ఉమ్,
ఈ వన్ రూపీ అనేది త్రీ మంత్స్ దాటిపోయింది.
ఓకే.
ఈ వన్ రూపీ అనగానే షాక్ అవుతుంది అనమాట. అందుకే ఈ జర హిట్ అవుతుంది. అందరు అడుగుతారు వన్ రూపీకి ఎట్లా పెడతారు వీడు, కోతిగిరి కరేపాకు కట్టరాదు పది రూపాయలు ఇచ్చేదాకా, ఏడికెళ్ళి తెస్తుండు, లోపల ఏమన్నా ఏమన్నా గిమిక్ ఉందా ఏముంది అని ఏం లేదు, వచ్చి చూస్తే తినేసిపో.
అదే అదే సార్. <laughs> అవునవును. అవునవును. ఓకే, మీరైతే చాలా మంచి మనసు సార్. ఎందుకంటే ఈ రోజుల్లో ఆ, సాటి మనిషి గురించి ఎవరు ఆలోచించడం లేదు. అలాంటి మీరు ఇంత గొప్ప నిర్ణయం తీసుకొని ప్రతిరోజు ఇంతమందికి భోజనం పెడుతున్నారంటే మీకు హ్యాట్స్ ఆఫ్ సార్.
లేదు సార్, నాకంటే ఎక్కువ నన్ను నమ్మి డొనేషన్ ఇస్తున్న మా డోనరు, మా స్టాఫ్, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చేస్తున్న సహాయానికి నేను ధైర్యంగా దిగిపోయిన వన్ రూపీకి ఇద్దామని.
ఉమ్, ఓకే. ఆ,
ఒక్కరోజు అన్న ఆగిపోతుందేమో అని అనుకున్నా కానీ ఒక్కరోజు కూడా దేవుడు ఆపట్లేదు.
ఓకే.
ఎవరో రాత్రి అన్న వచ్చి ఐదు వందలు ఇచ్చి అన్నం పెట్టండి అన్నారు.
ఉమ్,
అట్లా నడుస్తూ ఉంది.
ఓకే ఓకే. ఏం- అంటే మీ దగ్గర స్టాఫ్ ఎంతమంది ఉంటారు సార్?
మేము నలుగురం ఐదుగురం ఉంటాము. ఆడవాళ్ళు కిచెన్ రూమ్లో ఇది వర్క్ చేస్తారు.
వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నారా లేకుంటే వాళ్ళకు?
చాలా తృప్తిగా ఇంట్లో చేసినట్టుగా ఉండాలన్న, ఏది మసాలాలు వాసన వచ్చేటట్టుగా అవన్నీ చేయకండి.
ఉమ్, ఉమ్,
సింపుల్, మన ఇంట్లో ఎట్లా తింటాం అట్లా తినాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇంటి అన్నం గురించి ఆలోచిస్తే బయటిగా దూరం పోతే తెలుస్తుంది అమ్మ చేసిన వంట ఎట్లుంటుందో అని.
ఆ, అవునవును సార్.
బా మా అమ్ముంటే ఇంత పప్పు చేసినా ఇంత తింటుంటారా అబ్బాయి, వంద రెండు వందలు పెట్టినా ఇక పప్పు దొరకలేదు అబ్బాయి అని ఎంత బాధపడతామో ఆ ఇంటి వంట స్పెషాలిటీ సార్.
అవునవును సార్. ఫుడ్ మెనూ డైలీ ఒకటే ఉంటుందా సార్ లేకు?
లేదు సార్, ప్రతిరోజు వేరే వేరే.
ఆ,
ఒకరోజు టమాటా రైసు, ఒకరోజు బగారా రైసు, ఒకరోజు రైతా, ఒకరోజు సాంబారు, ఒకరోజు పచ్చి పులుసు, కిచిడి, అట్లా వెరైటీ వెరైటీ పెడతాం సార్.
ఉమ్, ఉమ్, ఓకే. ఓకే, మాస్టర్ మీరేనా సార్ మరి?
మాస్టర్ నేను కాదండి, మా ఆడవాళ్ళే చేస్తారు. మాస్టర్ ఏం లేదు, వాళ్ళు ఇంట్లో చేసినట్టు చేస్తారు ఆడవాళ్ళు.
వాళ్ళ వాళ్ళే చేస్తారా? అవునవును, ఫుడ్ కూడా బాగుంది సార్, నేను చాలా మందిని అడిగాను. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇంత మంచి సేవ చేస్తున్నారు కాబట్టి నలుగురికి తెలిస్తే నలుగురు ఆకలితో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి అయితే వాళ్ళ ఆకలి అయితే తీర్చుకుంటారు. మీరు ఇంకేమైనా చెప్తారా సార్?
ఇంకేం లేదండి, మీరు ఎవరైనా అన్నదానం చేయాలనుకుంటే మా దగ్గర చేస్తే మంచిది. మేము ఎవరితో కాంపిటీషన్ లేదు, అక్కడ ఐదు రూపాయలు ఇక్కడ పది రూపాయలు అని లేదు. మా సొంతంగా మేము ఆలోచించుకొని చేయాలనుకున్న నిర్ణయం ఇది.
ఓకే
సో దాన్ని కూడా మీరు కాంపిటీషన్ లాగా అనుకోకండి.
okay
మీరు కూడా వచ్చి సహాయపడండి. మీరు డబ్బులే కాదు, ఆ వస్తువు రూపకంగా బియ్యం ఇవ్వచ్చు, పప్పు ఇవ్వచ్చు, ఏది ఇచ్చినా పర్లేదు.
ఓకే ఓకే ఇప్పటి వరకు ఎంతమంది తిన్నారు సార్? ఏమైనా లెక్క ఉందా మీ దగ్గర?
ఇప్పుడు మూడు అంటే త్రీ మూడు నైన్ టెన్ పదిహేను వేల మంది తినిండొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇంతమంది సేవ చేస్తున్నారు కాబట్టి మనమైతే ప్రతి ఒక్కరం సపోర్ట్ చేద్దాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you so much friends, thank you sir.